వైకాపా ప్రభుత్వ హయాంలో ఆబ్కారీ శాఖలో జరిగిన భారీ అక్రమాలు, అవినీతిపై నేడు శాసనసభలో ఉదయం పదకొండున్నర గంటలకు ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించనుంది. అనంతరం సభలో రెండు కీలక బిల్లులపై చర్చించి ఆమోదించనున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుపై మంత్రి అనగాని సత్యప్రసాద్, ఆరోగ్య వర్సిటీకి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరణ బిల్లుపై మంత్రి సత్యకుమార్ చర్చ చేపట్టనున్నారు.
వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలపై శ్వేతపత్రాలు విడుదల చేస్తూ వస్తున్న కూటమి ప్రభుత్వం ఎక్సైజ్ శాఖలో జరిగిన అక్రమాల చిట్టాను విప్పనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు మద్యం అక్రమాలపై శ్వేతపత్రాన్ని శాసనసభ వేదికగా ప్రకటించనున్నారు. తొలుత ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు బిల్లుని సభలో చర్చించి ఆమోదించనున్నారు. తర్వాత విజయవాడలో యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ కు ఎన్టీఆర్ పేరు తొలగించి వైఎస్సార్ పేరు పెడుతూ గత వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన చట్ట సవరణ రద్దు చేసే బిల్లుపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల్లో విశాఖలో కాలుష్య నియంత్రణ, రాష్ట్రంలో దెబ్బతిన్న రహదారులు, కేజీహెచ్లో పడకలు, సిబ్బంది కొరత, ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీపై ధాన్యం రైతుల సమస్యలు, టెంపుల్ టూరిజం, ఇసుక తవ్వకాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మారిటైమ్ బోర్డు ద్వారా కృష్ణపట్నం పోర్టు లీజు, మత్స్యకారులకు జీవో రెండు వందల పదిహేడు ఇబ్బందులపై ప్రశ్నలకు మంత్రులు సమాధానాలు ఇవ్వనున్నారు. శాసన మండలిలో నేడు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి మంత్రి పయ్యావుల కేశవ్ సమాధానమివ్వనున్నారు. గత ప్రభుత్వ మద్యం అక్రమాలపై మండలిలో మంత్రి కొల్లు రవీంద్ర శ్వేతపత్రం విడుదల చేస్తారు. ప్రశ్నోత్తరాల్లో గత ప్రభుత్వంలో కల్పించిన ప్రభుత్వ ఉద్యోగాలు, ఫీజు రీయింబర్స్మెంట్ పథకం, పోలవరం ప్రాజెక్ట్ హెడ్ వర్క్స్, విద్యార్థులకు ఆర్థిక సాయం, నీటిపారుదల రంగ అభివృద్ధి, అపరిష్కృత విభజన హామీలపై రాష్ట్రంలో బాలికల అదృశ్యం కేసులు, ఎస్ఐలు, కానిస్టేబుళ్ల నియామకం, మూడు నుంచి పది తరగతుల విద్యార్థులకు టోఫెల్ పరీక్ష, పీఎం విశ్వకర్మ పథకంపై ప్రశ్నలకు మంత్రులు సమాధానాలు ఇవ్వనున్నారు.